హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీ Episode 16. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేద ప్రశ్నకు రుద్ర ఏమో అన్నట్లు భుజాలు కదిలించి కార్ దిగి వేద వైపుకి వచ్చి డోర్ ఓపెన్ చేసి దిగమన్నట్లు చూస్తాడు వేద వైపు. రుద్ర అలా భుజాలు ఎగరేసి కార్ దిగుతుంటే, అయినా నా పిచ్చి కానీ నా పెళ్లి గురించి తెలుసుకొని చరణ్ గారితో మాట్లాడిన ఈయనకు ఇల్లు తెలుసుకోవడం పెద్ద లెక్కనా అని వేద అనుకుంటూ ఉండగా తన వైపు డోర్ ఓపెన్ చేసి నిలబడి ఉన్న రుద్ర వైపు కోపంగా చూస్తూ కార్ దిగుతుంది వేద. ఎందుకో రుద్ర తన దగ్గర అలా తలదించి ఉండడం వేదకు నచ్చడం లేదు. కానీ ఆ ఫీలింగ్ ఏంటనేది ఆమెకు అర్థం అవ్వడం లేదు. ఆలోచనలతో పరధ్యానంగా నడుస్తున్న వేద ముందు చూసుకున్నాడు చందమామ అన్న రుద్ర అరుపుకు ఈ లోకంలోకి వచ్చి ముందుకు చూడగా వేద ముందు ఫ్లోర్ మీద కొడవలి టైప్ కత్తి చాలా షార్ప్గా ఉండి తన ఎడ్జ్ పైకి ఉన్నట్లు పెట్టారు. వేద ఇంకొక అడుగు వేసినా అది ఆమె చెప్పును చీల్చుకుంటూ పాదంలోకి చొచ్చుకుపోయేది. అది చూడగానే వేద కంగారుగా అడుగు వెనకకి వేయగా వేద వెనకనే వస్తున్న రుద్ర ఆమె ఒక అడుగు వెనకకు వేయగానే వేదను తన రెండు చేతులతో పొదివి పట్టుకొని, ముందు ఏముందో కూడా చూసుకోనంతగా దేని గురించి ఆలోచిస్తున్నావు చందమామ, నేను చూడకపోయింటే అది నీ కాలికి గుచ్చుకుండేది తెలుసా అని కొంచెం గట్టిగా అంటాడు రుద్ర. రుద్ర గట్టిగా తన మీద అరిచేసరికి వేదకి ఎందుకో ఏడుపు వచ్చేసింది. కానీ దాన్ని బయటకు తెలియనీయకుండా, తన కన్నీళ్ళు బయటకు రానివ్వకుండా గట్టిగా కళ్ళు మూసుకొని 2 సెకండ్ల తర్వాత కళ్ళు తెరిచి సారీ చూసుకోలేదు అని జీరమైన గొంతుతో చెప్తుంది. వేద అలా బొంగురు గొంతుతో సారీ చెప్తుంటే రుద్ర వెంటనే వేదను తన గుండెలకు అదుముకొని, నిన్ను బాధ పెట్టాలని నేను కోప్పడలేదురా, అది నీ ఎక్కడ నీకు గుచ్చుకుంటుందో అనే భయంతో కొంచెం గట్టిగా నేను అరిచేశాను. నువ్వు నాకు ఎప్పటికీ సారీ చెప్పాల్సిన అవసరం లేదు, నీకేదైనా అయితే నాకు ఇక్కడ బాధ ఉంటుందని తన గుండె మీద చేయి పెట్టుకొని చూపించి ఇంకా గట్టిగా వేదను తనలోకి అదుముకుంటాడు రుద్ర. క్షణం వేద ఎందుకో రుద్రను నెట్టేయకుండా అతడి గుండెల మీద తల ఆనించి గట్టిగా కళ్ళు మూసుకొని, ఎందుకు నేను ఇతని దగ్గర నా కోపం చూపించలేకపోతున్నాను, ఇప్పుడు నేను అతని స్పర్శకి ఎందుకు స్పందిస్తున్నాను, నేను అంత తేలిగ్గా అతన్ని క్షమించేశానా అని అనుకుంటూ ఒక్కసారిగా లేదు, నాకు అతడు ఇచ్చిన పెయిన్ ఇప్పటికీ అలానే ఉంది, నేను ఎప్పటికీ ఆ నైట్ జరిగింది మర్చిపోలేను అనుకుంటూ రుద్ర కౌగిలి బలవంతంగా విడిపించుకొని, అవును తప్పు చేసి నువ్వే దర్జాగా తిరుగుతుంటే ఏ తప్పు చేయను నేనెందుకు నీకు సారీ చెప్పడం అని కోపంగా చెప్పి గుమ్మం వైపు వెళ్తుంది ఇంట్లోకి వెళ్ళడానికి. వేద మనస్థితి అర్థం చేసుకున్న రుద్ర ఆమె మాటలను మనసుకు తీసుకోకుండా ఆమె వెనకాలే అతడు కూడా వెళ్తాడు గుమ్మం వైపు. ఇంట్లోకి అడుగు పెట్టబోయిన వేదను ఆరతి పళ్ళెంతో అక్కడికి వచ్చిన తులసి గారు అక్కడే ఆపేసి, రుద్ర పక్కన వేదను నిల్చోబెట్టి ఇద్దరికి దిష్టి తీసి హారతిచ్చి ఇంట్లోకి వెళ్ళమని చెప్పగా రుద్ర వేద చేయి పెట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. ఇద్దరు ఒకేసారి కుడికాలు పెట్టి తన దగ్గర ఉన్న ప్లేట్ని పనమ్మాయికి ఇచ్చి బయట దూరంగా పోయమని చెప్పి ఇంట్లోకి వెళ్తారు తులసి గారు. లోపలికి వచ్చి వేదతో అబ్బాయిని నీ రూమ్కి తీసుకువెళ్ళు అని చెప్పి ఆవిడ కిచెన్లోకి వెళ్తారు ఇద్దరికి కాఫీని తీసుకొని రావడానికి. వేద అయిష్టంగానే రుద్రను తన గదికి తీసుకెళ్ళి మీరు ఇక్కడ ఫ్రెష్ అవ్వండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి మళ్ళీ కిందకు వెళ్తుంది తండ్రితో మాట్లాడను. వేద నేరుగా రామనాథం గారి రూమ్లోకి వెళ్ళేసరికి ఆయన ఆనంద్తో దేని గురించో సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. ఆనంద్ ఉండడంతో వేద తిరిగి వెనుకకు వెళ్తుంటే రామనాథం గారు వేద ఇలా రామ్మ అని పిలుస్తారు. తండ్రి పిలవడంతో వేద రామనాథం గారి దగ్గరికి వెళ్ళగా నాతో ఏమైనా మాట్లాడాలా తల్లి అని ఆయన అడగగా ఏం లేదు అని వేద తల అడ్డంగా ఊపి ఊరికే మీరు బయట కనిపించలేదని వచ్చాను. రేపు మార్నింగ్ మనం హైదరాబాద్ వెళ్తున్నాం కదా, ఆ ఏర్పాట్ల గురించి ఆనంద్ బాబుతో మాట్లాడుతున్నాను రా. రేపు ఉదయం 6 గంటలకి మనం ఇక్కడి నుంచి బయలుదేరాలి వేద, వెళ్ళి నీ లగేజ్ ప్యాక్ చేసుకో అమ్మా. రామనాథం గారి మాటకి వేద ఏదో చెప్పేలోపు తులసి గారు కిచెన్లోంచి వేద అని పిలుస్తారు. తల్లి పిలవడంతో వేద సరే నాన్న అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. వేద రాగానే తులసి గారు 2 కాఫీ కప్పులు ఒక ట్రేలో పెట్టించి కాఫీ అబ్బాయికి ఇచ్చి నువ్వు కూడా తాగి ఫ్రెష్ అయ్యిరా, వంట చేస్తాను నేను ఈలోపు. అమ్మ నీతో కొంచెం మాట్లాడాలి. ఇప్పుడు కాదు వేద, నాకు పని ఉంది, సాయంత్రం మాట్లాడుకుందాం, వెళ్ళు, వెళ్ళి అల్లుడికి కాఫీ ఇవ్వు, మళ్ళీ కాఫీ చల్లారిపోతుంది. వేద ఇంకా చేసేది ఏమీ లేక సరే అని చెప్పి ట్రే పెట్టుకొని పైకి వెళ్తుంది. వెళ్తున్న వేద వైపు చూస్తూ నువ్వేం మాట్లాడతావో నాకు తెలుసు వేద, నన్ను ఎలాగోలా ఒప్పించి నువ్వు అల్లుడితో వెళ్లకుండా ఉండడానికి ట్రై చేస్తావు, అందుకే ఇప్పుడు నీతో మాట్లాడలేదు. రుద్రబాబు గురించి పూర్తిగా తెలిసిన రోజు నువ్వే అనుకుంటావు మేము నీ విషయంలో చేసిందంతా నీ మంచికే అని తులసిగారు అనుకుంటూ వంట చేయడానికి వెళ్తారు. ట్రేతో వేద లోపలికి వెళ్ళేసరికి రుద్ర స్నానం చేసి వచ్చి టవల్తో మిర్రర్ ముందు నిల్చొని హెయిర్ డ్రై చేసుకుంటూ ఉన్నాడు. బాబు కండలు తిరిగిన దేహాన్ని చూసి వేద టక్కున తలదించుకుని బట్టలు వేసుకోకుండా సో చేస్తున్నారేంటని గట్టిగా అరుస్తుంది. వేద అరుపుకి రుద్ర ఆమె దగ్గరకు వచ్చి ఇందులో షో చేయడం ఏముంది చందమామ, స్నానం చేసి వచ్చాను ఇప్పుడే, అయినా నీ ముందు ఇలా ఉండడం షో చేయడం ఎందుకు అవుతుంది అని చెప్తూ రుద్ర డోర్ క్లోజ్ చేసి వచ్చి వేద చేతిలో ట్రేలో నుండి కాఫీ తీసుకుని బెడ్ మీద కూర్చొని తాగుతూ వేదను కూడా తాగు అన్నట్లు చూస్తాడు. వేద ట్రే పక్కన పెట్టి తన కప్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి బయట గార్డెన్లోని ప్లాంట్స్ని చూస్తూ కాఫీ తాగుతూ అమ్మతో మాట్లాడి ఎలాగైనా ఇతడితో వెళ్లకుండా ఉండటానికి ట్రై చేయాలి. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు అతన్ని చూస్తూ ఉంటే నాకు అతడు చేసిన గాయమే గుర్తొస్తుంది.
ఆ చేదు జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ నేను అక్కడ ప్రశాంతంగా ఉండలేను. అందుకే ఇక్కడే ఉండిపోవడానికి ప్రయత్నించాలి అని అనుకుంటూ కాఫీ తాగడం పూర్తి అవటంతో రూమ్లోకి వెళ్ళడానికి వెనకకి తిరగగా రుద్ర విశాలమైన వీపు మీద ఎర్రటి గోటు గీతలు చూసి అలానే నిలబడిపోతుంది. Continued. Thank you for watching.